హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆషాఢ మాసంలో స్త్రీలు పొరుగింటి వారికి ఇలాంటి వస్తువులని దానం చేసినా లేదా అప్పుగా ఇచ్చినా ఉన్నత స్థాయి నుండి మీరు అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. తెలుగు panchangam ప్రకారం 4వ నెల, హిందూ పండితుల ప్రకారం ఆషాఢ మాసం అంత పవిత్రమైనది కాదు. ఇది ఆది అనే సంస్కృతి పదం నుండి వచ్చినది. ఆది అనగా శక్తి అని అర్థము. కాబట్టి ఈ ఆషాఢ మాసము దేవతలని పూజించటానికి చాలా పవిత్రమైన మాసంగా చెప్తారు. ప్రస్తుతం ఆషాఢ మాసం నడుస్తుంది. అయితే ప్రతి మాసానికి దాని యొక్క ప్రత్యేకతలు ఉన్నాయి. ఆషాఢ మాసాన్ని ఆది మాసం అని లేదా ఆది అని కూడా పిలుస్తారు. అయితే ఈ ఆషాఢ మాసంలో చేసే స్నానము, జపము, పారాయణము, దానము ఇలాంటివి విశేష ఫలితాలను ఇస్తాయి. అయితే ఎంతగానో పవిత్రమైనటువంటి ఈ ఆషాఢ మాసంలో ఇలాంటి కొన్ని వస్తువులను పొరుగింటి వారికి అస్సలు ఇవ్వకూడదు. కాదని ఈ వస్తువులను మీరు ఎవరికైనా ఇచ్చినట్లయితే మీకు దరిద్రం పట్టుకుంటుంది. మీ చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలదు. మీరు చాలా కష్టాల పాలవుతారు, అడుక్కునే స్థాయికి వస్తారు, ఎన్నో సమస్యలతో సతమతమైపోతారు. అయితే ఈ ఆషాఢ మాసంలో ఎవరికి ఇవ్వకూడనటువంటి ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానం అంటే ఇతరులకు అడిగినా అడగకపోయినా వారి అవసరాల కోసం ఏదైనా ఇవ్వడము. దానం చేసినటువంటి వ్యక్తిని దాత అని అంటారు. అలాగే దానం ఇవ్వమని అర్థించే వారిని యాచకులు అని అంటారు. దానం ఇచ్చేటివి వస్తు రూపంలో కానీ లేదా ధన రూపంలో కానీ లేదా సేవా రూపంలో కానీ ఉంటుంది. దానం చేసి ప్రతిఫలాన్ని మాత్రం అస్సలు ఆశించకూడదు. అయితేనే మీకు దానం చేసిన దానానికి సార్థకత ఉంటుంది. అయితే అనేక మంది అందరికీ దానం చేసుకుంటూ పోతే చివరికి మిగిలేది ఏమీ ఉండదు అని అనుకుంటారు. నిజానికి చెప్పాలంటే దానం చేసిన వాళ్ళే ధనవంతులు అవుతారని పండితులు చెప్తున్నారు. ధనానికి దానానికి సంబంధం ఉన్నది. మనకు ఉన్న దాంట్లోనే ఎంతో కొంత దానం చేసినట్లయితే అది మనల్ని మరింత ధనవంతులుగా మారుస్తుందని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా కొన్ని వస్తువులని దానం చేసినట్లయితే మరింత ధనవంతులు అవుతారని చెప్తున్నారు. దానం, ధర్మం అన్న మాటలని మీరు వినే ఉంటారు. అయితే పేదవారికి మీ శక్తి కొలది చేసే వస్తు సహాయం కానీ ద్రవ్య సహాయం కానీ ధర్మము అని అంటారు. ఈ విధంగా చేయడం వలన మీకు ఎన్నో జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మీకు తోచింది ఏదైనా సరే మీరు ధర్మం చేయవచ్చు. అయితే ఏది పడితే దానిని దానం చేయడానికి అస్సలు వీలు లేదు. దానం చేయడానికి కొన్ని పరిధులు ఉన్నాయి.
హిందూ సనాతన ధర్మంలో విశేషమైన స్థానం ఉన్నది. దానానికి చాలా విశిష్టత కలిగి ఉంది. అయితే ప్రతి ఒక్కరికి ఏదో ఒక అవసరం ఉండే ఉంటుంది. మనకి ఇంట్లో అన్నీ కలిగి ఉన్నప్పటికీ కూడా సరైన సమయంలో ఏదైనా వస్తువు లేకపోవడంతో పక్కింటి వారి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకోవడం లేదా ఇతరులకు మన దగ్గరికి వచ్చి అడగడం వంటివి చేస్తారు. అయితే పొరుగువారు ఒకరికొకరు సహాయం చేసుకోవడం చాలా మంచి విషయమే. కానీ సాయంత్రం సమయంలో కొన్ని వస్తువులను మాత్రం పొరపాటున కూడా దానం ఇవ్వకూడదని పండితులు చెప్తున్నారు. గత జన్మలో చేసిన కర్మఫలం ఈ జన్మలో ఉంటుందని అంటున్నారు. ప్రస్తుతము ఉన్న జన్మలో మనం చేసినటువంటి దానమే మనకి వచ్చే జన్మలో ఉన్నతికి ఉపయోగపడుతుందని పండితులు చెప్తున్నారు. దానం చేయడం వల్ల సకల పుణ్య ఫలితాలు ప్రాప్తిస్తాయని puraanalu సైతం చెప్తున్నాయి. మీకు పనికిరాని వస్తువుని దానం ఇవ్వడం కాదు, అవతల వ్యక్తికి పనికి వచ్చేటటువంటి వస్తువుని దానం చేయాలి. దానినే నిజమైన దానం అంటారు. ఇలా చేసిన దానానికి మంచి ఫలితం ఉంటుంది. అవతల వ్యక్తికి అవసరం అయినటువంటి వాటిని దానం చేస్తే వారు దీవించే దీవెనలే మీ కుటుంబానికి మంచి మేలు చేస్తాయి. దానం చేస్తే పుణ్యం వస్తుంది అంటారు. కానీ సంధ్యా సమయంలో ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఈ వస్తువులను పొరపాటున కూడా ఎవరికీ దానం ఇవ్వకూడదు. దాన ధర్మాలు చేస్తే పుణ్యం లభిస్తుందని అనేక మంది భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కలియుగంలో దాన ధర్మాలకు విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నది. అయితే కొన్ని వస్తువులను మర్చిపోయి కూడా దానంగా ఇవ్వకూడదు. అలాగే చేయి బదులుగా కూడా అస్సలు ఇవ్వకూడదు. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు మీరు నిరంతరము చేయకపోయినప్పటికీ ఎవరికైనా ఎప్పుడైనా సరే దానం చేస్తే అది ఆరాధనతో సమానంగా పరిగణించబడుతుంది. అలాగే ప్రతిఫలాన్ని ఆశించి చేసినటువంటి దాన ధర్మాలకి ఎలాంటి ఉపయోగం ఉండదు. అయితే దానం చేయడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలు ఉన్నాయి. చాలామంది స్త్రీలు సూర్యాస్తమయం అయిన తర్వాత కొన్ని వస్తువులని దానంగా ఇస్తూ ఉంటారు. అలా దానం ఇవ్వడం వల్ల ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో సూర్యాస్తమయం సమయంలో కనుక ఇస్తే మీకు ఇబ్బందులు తప్పవు అని పండితులు చెప్తున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటంటే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పెరుగుని దానం చేయడం చాలా శుభకరంగా చెప్తారు.
ముఖ్యంగా పేదలకు, నిరాశ్రయులకు పెరుగుని దానం చేసినా లేదా మజ్జిగని దానం చేస్తే చాలా మంచిదని భావిస్తారు. కానీ సూర్యాస్తమయం సమయంలో మజ్జిగని కానీ పెరుగుని కానీ అస్సలు దానంగా ఇవ్వకూడదు. అలాగే చేయి బదులుగా కూడా ఇవ్వకూడదు. ఎందుకనగా పెరుగు అనేది శుక్రగ్రహానికి సంబంధించినటువంటిది. అలాగే శుక్రుడు ఆనందం, శ్రేయస్సుని పెంచుతారు. కాబట్టి సంధ్యా సమయంలో పెరుగుని మాత్రం అస్సలు దానం ఇవ్వకండి. లేదంటే మీరు మీ జీవితంలో ఆనందాన్ని, శ్రేయస్సుని కోల్పోతారు. అలాగే సూర్యాస్తమయం తర్వాత పాలని కూడా దానం ఇవ్వకూడదు. ఎందుకంటే పాలు అనేది సూర్యచంద్రులకి సంబంధించినటువంటిది కాబట్టి సాయంత్రం సమయంలో పాలని దానం ఇవ్వడం వలన శ్రీహరి లక్ష్మీదేవి ఆగ్రహానికి లోనవుతారు. దీనివల్ల మీరు మీ జీవితంలో అనేక కష్టాల పాలవుతారు. కాబట్టి సంధ్యా సమయంలో మర్చిపోయి కూడా పాలని ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. డబ్బులని మనము లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి అటువంటి డబ్బుని కూడా సూర్యాస్తమయం సమయంలో ఎవరికి అప్పుగా కానీ లేదా దానంగా కానీ అస్సలు ఇవ్వకూడదు. సంధ్యా సమయంలో గనుక డబ్బులను ఇతరులకి ఇచ్చినట్లయితే డబ్బుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇలా లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతే మీరు ఆర్థిక సమస్యలను, ధన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు పొరపాటున కూడా సూర్యాస్తమయంలో ఎవరికీ డబ్బులను ఇవ్వకండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సంధ్యా సమయం తర్వాత ఉల్లి, వెల్లుల్లి, ఉప్పు, ఆవకాయ, పసుపు, చింతపండు, పచ్చళ్ళు, మిరపకాయలు ఇలాంటివి వస్తువులను దానంగా అస్సలు ఇవ్వకూడదు. సాయంత్రం సమయంలో గనక వీటిని దానం చేస్తే మీ ఇంట్లో పేదరికం తాండవం చేస్తుంది. అలాగే మీరు అడుక్కునే స్థాయికి వెళ్తారు. ఆర్థికంగా కూడా చాలా కష్టాల పాలవుతారు అని పండితులు చెప్తున్నారు. ఇలా చేయడం మీ కుటుంబ సభ్యులకి కూడా అంత క్షేమం కాదు. కాబట్టి ఈ వస్తువులని పొరపాటున కూడా దానం ఇవ్వకండి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఆషాఢ మాసంలో సాయంత్రం సమయంలో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ వస్తువులని అప్పుగా కానీ, దానంగా కానీ లేదా చేయి బదులుగా కానీ అస్సలు ఇవ్వకండి. ఇలా ఇవ్వడం వలన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై మీరు అధిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ వస్తువుల విషయంలో జాగ్రత్త పడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.